Hi friends, praise the Lord, hallelujah. Welcome to our channel Dependants of Christ. ఈ విధంగా మరొకసారి మరొక క్లుప్త వీడియో వర్తమానంతో మీ ముందుకు రావడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నాకు అనుగ్రహించిన ఈ అవకాశమును బట్టి నేను ఆయననే స్తుతిస్తున్నాను. ఈరోజు మన ప్రభు ప్రేరేపణను బట్టి ధ్యానించడానికి ఎన్నుకున్నటువంటి వాక్య భాగం దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఆరవ వచనము. ఈలాగున యోతాము తన దేవుడైన యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించి బలపరచబడెను. ప్రియ దేవుని బిడ్డలారా, యథార్థత అంటే మనస్సులో ఏది ఉందో దానిలో ఎటువంటి మార్పు చేయకుండా దానినే మన చూపులలోనూ పనులలోనూ కనుపరుస్తూ నమ్మదగిన వ్యక్తిత్వమును కలిగి ఉంటే మనము కలిగి ఉన్న గుణాన్ని యథార్థత అని మనం అర్థం చేసుకోవచ్చు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క విశ్వాసులముగా కొనసాగుతున్నటువంటి మనం యథార్థవంతులమై ఉండుట ఎంతో అవసరం. ఇతరులను మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు ఆకర్షించడంలో మనం కలిగి ఉన్న యథార్థత ఎంతో కీలకమైన పాత్రను పోషిస్తుంది. మన యొక్క విశ్వాస పరిమాణాన్ని కూడా మనం కలిగి ఉన్న యథార్థతే ఎక్కువగా నిర్దేశిస్తుంది. ఆలోచించండి ప్రియ విశ్వాసులారా, నమ్మకస్తులుగాను యథార్థవంతులుగాను మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క విశ్వాసులందరూ బ్రతకడం ఎంతో ముఖ్యం. మనం చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని గమనిస్తే రాజైన యోతాము దేవుడైన యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించాడు కాబట్టి దేవుడైన యెహోవా అతన్ని బలపరిచాడు. గమనించండి ప్రియ విశ్వాసులారా, ఈనాడు దేవునిని ఎరిగిన వారందరూ ఆయన చేత బలపరచబడాలని ఆశిస్తారు. అయితే ఎంతమంది దేవుని దృష్టికి యథార్థవంతులుగా జీవిస్తున్నారు అని పరిశీలిస్తే చాలా తక్కువ మంది మనకు కనిపిస్తారు. దేవుని యొద్ద నుండి అనేకమైన మేలులను ఆశించేవారు ఆయనకు నమ్మకస్తులుగా జీవించాలి. అప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బలపరుస్తాడు, శక్తిని ఇచ్చి నడిపిస్తాడు, బలాన్ని అనుగ్రహించి గెలిపిస్తాడు, తోడుగా ఉండి ప్రతి పోరాటములోనూ ప్రతి శోధనలోనూ దృఢంగా నిలబెట్టి పడకుండా కాపాడి స్థిరపరుస్తాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితం ఎలా ఉంది? యథార్థంగా జీవిస్తున్నావా లేక అపనమ్మకస్తుడవుగా బ్రతుకుతున్నావా? ఒక్కసారి ఆలోచించుకో. ఒకవేళ నీలో యథార్థత లేదని నీవు గ్రహిస్తే తక్షణమే పశ్చాత్తాపపడి మనసు మార్చుకో. మన ప్రభు అయిన యేసుక్రీస్తు చేత నీవు నిరంతరం బలపరచబడినట్లుగా, దృఢపరచబడినట్లుగా, స్థిరపరచబడినట్లుగా ఆయన దృష్టిలో నమ్మకమైన వ్యక్తివిగా జీవించు. ఆ విధంగా జీవించడానికి ఈ వీడియోను చూస్తున్న వారందరికీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు సహాయము చేయునుగాక. ఆమేన్.